రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ ఆదేశాల మేరకు జూన్ 5వ తేదీ ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో 50,000 మొక్కలు నాటేందుకు నగరపాలక సంస్థ అధికారులు ఈరోజు శ్రీకారం చుట్టారు. ఈ మేరకు MTMC ప్రధాన కార్యాలయం వద్ద నిర్వహించిన కార్యక్రమంలో నగరపాలక సంస్థ commissioner S Aleem Basha, additional commissioner K Shakuntala, assistant commissioner P Srinivasarao, నగరపాలక సంస్థ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, మెప్మా సిబ్బంది, స్వచ్ఛ అంబాసిడర్లు, కూటమి నాయకులు గోవాడ దుర్గారావు, షేక్ రియాజ్, మునగపాటి వెంకటేశ్వరరావు, కాండ్రు భానుకిషోర్ తదితరులు పాల్గొన్నారు.
హానికరంగా ఉందో ఆ ప్లాస్టిక్ బ్యాన్ అనేది కూడా దీంట్లో ఒక భాగము. ఈ రోజు మనం ఆ ప్లాస్టిక్ బ్యాన్ మీద కొన్ని కార్యక్రమాలు, అదేవిధంగా మొక్కలు నాటే కార్యక్రమము, ఈ రెండు కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాము. మొట్టమొదటిగా మనము ప్లాస్టిక్ అనేది నిషేధించడం కోసం అనేక చోట్ల రైతులు నిర్వహించాము. మన ఇళ్లలో ఉన్న ప్లాస్టిక్ కూడా మహిళా
సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను కట్టడి చేద్దామని, అలాగే పర్యావరణ పరిరక్షణకు పాటుపడదామని ప్రతిజ్ఞ చేశారు.
వేస్తారో అదేవిధంగా ఈరోజు ఇళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చిన ఈ ప్లాస్టిక్ మొత్తం మనము ఈ భోగిమంటలో వేసిన విధంగా ఈ సర్కిల్లో మనందరము వేస్తాము. ఆ కార్యక్రమం దీని యొక్క ఉద్దేశము ప్లాస్టిక్ ని మనము ఒక వ్యర్థంగా భావించి దాన్ని భోగిమంటల్లో వేస్తున్నట్లుగా. సో ఈ కార్యక్రమంలో ఉన్న పార్టిసిపేట్ చేసే మహిళలందరినీ కూడా దీనికి సిద్ధంగా ఉండమని కోరుతున్నాను.
కూడా మన ప్లాస్టిక్ అంతా కూడా, అలాగే మన ఇళ్లలో కూడా మన చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ఈ ప్లాస్టిక్ గురించి పూర్తిగా మనం అందరం కూడా అవగాహన కల్పించాలి. దీనివల్ల అనేక వ్యాధులు ఏర్పడుతున్నాయి. ఇది మీ ఏరియాలో మీ సెక్రటేరియట్లో ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని అవగాహన అయ్యేటట్టు ప్రతి కుటుంబంలో కూడా చేయవలసిందిగా కోరుతున్నాం. స్వచ్ఛ ఆంధ్ర హరిత ప్రతిజ్ఞ. నేను భూమిని మరియు దాని సహజ పర్యావరణాన్ని రక్షించడానికి నా సాయశక్తులా కృషి చేస్తాను. వనరుల వృధాను తగ్గించే అలవాట్లను నేను అలవర్చుకుంటాను. నేను ఉపయోగించే వస్తువులు పాడైపోయినా లేదా చెడిపోయినా మరలా తిరిగి వాటిని ఉపయోగించడం, వ్యర్థాలను తగ్గిస్తాను. నేను సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వస్తువులను
సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వస్తువులను ఉపయోగించను.
ఉపయోగించను. వాటికి బదులుగా ప్రత్యామ్నాయ వస్తువులను వాడతాను.
వాటికి బదులుగా ప్రత్యామ్నాయ వస్తువులను వాడతాను.
ప్లాస్టిక్ సంచులకు బదులుగా పేపర్ బ్యాగులు, గుడ్డ సంచులను ఉపయోగిస్తాను.
ప్లాస్టిక్ సంచుల బదులుగా పేపర్ బ్యాగులను, గుడ్డ సంచులను ఉపయోగిస్తాను.
పరిశుభ్రత విషయంలో నేను జాగ్రత్త తీసుకుంటాను.
పరిసరాల పరిశుభ్రత విషయంలో నేను జాగ్రత్త తీసుకుంటాను.
నా పరిసరాలు ఎప్పుడూ శుభ్రంగా ఉండేలా చూసుకుంటాను.
నా పరిసరాలు ఎప్పుడూ శుభ్రంగా ఉండేలా చూసుకుంటాను.
వ్యర్థాలను తగ్గించుకుంటూ వీలైనన్ని ఎక్కువ చెట్లను నాటుతాను.
వ్యర్థాలను తగ్గించుకుంటూ వీలైనన్ని ఎక్కువ చెట్లను నాటుతాను.
నేను శక్తిని మరియు నీటిని ఆదా చేస్తాను అని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నేను శక్తిని మరియు నీటిని ఆదా చేస్తాను అని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్.
స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్.
కార్యక్రమంలో భాగంగా నగరపాలక సంస్థ commissioner S Aleem Basha, additional commissioner K Shakuntala స్థానిక మీడియాతో మాట్లాడారు.
అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలో మన గౌరవనీయులు మానీయులు IT and HRD minister Nara Lokesh గారి సూచనల మేరకు చెట్లు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రోజు నుంచి స్టార్ట్ చేసి కంటిన్యూస్గా ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం, చెట్లు నాటే కార్యక్రమం ప్రతి ఏదో ఒక ప్రాంతంలో జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరము 50,000 మొక్కల్ని, పెద్ద మొక్కల్ని పెంచాలని అనుకున్నాము. ఈ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 50,000 ప్లాంట్స్ కొత్తగా యాడ్ అవుతున్నాయి. ఇదే విధంగా దీనికి అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఇవాళ గౌతమ్ బుద్ధ రోడ్లో ఒక 1200 ప్లాంట్స్ ఈ రోజు నుంచి స్టార్ట్ చేసి పెట్టడం జరుగుతుంది. అందరూ షాప్ ఓనర్స్కి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి ఏంటంటే, ఇది ఒక మీ షాప్కు అడ్డం వస్తుందని కాకుండా మీ గోడకు పాయింట్లోనే పెడుతున్నాము. సో that మీకు షాప్ కూడా అడ్డం రాకుండా మీరందరూ దీన్ని ఓన్ చేసుకొని బాధ్యత తీసుకొని సంరక్షించాల్సిన బాధ్యత ఈ ఒక్క సంవత్సరము మనం సంరక్షించుకోగలిగితే నెక్స్ట్ ఇవన్నీ మంచిగా మనకు టౌన్కి బాగా అందాన్ని ఇస్తాయి, ప్లస్ ఆక్సిజన్ కూడా ఇస్తాయి. అదేవిధంగా మనం జూన్ 30 నాటికి ఈ ప్లాస్టిక్, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ టోటల్గా ఫ్రీ మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ అనుకుంటున్నాము. ఇందులో భాగంగా ఇంకా కొంత సింగిల్ యూజ్ ప్లాస్టిక్ చాలా కనబడుతుంది. దీని వ్యాపార సంస్థలకి, ప్రజలకి అందరికీ విజ్ఞప్తి ఏమంటే దీన్ని అవాయిడ్ చేయండి. భవిష్యత్ తరాలకి మనకు గతంలో మన పూర్వీకులు మనకు మంచి నేచర్ని ఇచ్చారు, ఒక మంచి ఎర్త్ని ఇచ్చారు. దాన్ని మనమందరం కూడా ప్లాస్టిక్ రూపంలో కానివ్వండి, ఇంకా వేరే కారణాల వల్ల అవన్నీ కూడా కలుషితం చేస్తున్నాము. ఇది మనమందరం కూడా మనందరి బాధ్యత, ఏదో ఒక మున్సిపల్ కార్పొరేషన్దో లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం కాదు, ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత. కాబట్టి అందరూ కలిసికట్టుగా దీనికి పర్యావరణంలో మనకు హాని కలిగించే సింగిల్ ప్లాస్టిక్ని ఇమ్మీడియట్గా మనము నిలిపివేయాలని చెప్పేసి కోరుతున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఆల్టర్నేటివ్స్ చాలా వచ్చినాయి. క్లాత్ బ్యాగ్స్ కావచ్చు, తర్వాత జూట్ బ్యాగ్స్ కావచ్చు, తర్వాత ఈ రీసైక్లబుల్ ప్లస్ కాకుండా మనకు డికంపోజబుల్ ప్లాస్టిక్ వచ్చింది. డికంపోజ్ ప్లాస్టిక్ మనం దాన్ని కూడా మనం వాడితే కొంతగా ఈజీగా ఇదవుతుంది. కాబట్టి అందరూ కూడా దీన్ని ఆల్టర్నేటివ్ ప్లాస్టిక్కి మనం వెళ్ళాలి. అందరూ దీన్ని సహకరించాల్సిందిగా కోరుతూ మరొకసారి ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
అందరికీ ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు పర్యావరణం అనేక రకాలుగా ఎఫెక్ట్ అవుతూ ఉంది. అనుకోకుండా సునామీలు రావటం కావచ్చు, ఎల్నినో లానినో ఎఫెక్ట్స్ అంటే అతిగా వర్షాలు పడిపోవటము, లేదు అంటే కనుక అసలు ఏమి వర్షాలు లేకుండా ఉండటము, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఇవన్నిటికీ అనేక రకాలైన చేంజెస్, క్లైమాటిక్ చేంజెస్ అన్నిటికీ కూడా పర్యావరణం అనేది విపరీతంగా ఎఫెక్ట్ కావటం, అంటే మన అలవాట్లలో వచ్చిన మార్పులు, ఆధునికత తీసుకొచ్చిన విషయాలు. మనము ఒక ఇప్పుడు రవి చేరని చోటైనా ఉండొచ్చేమో కానీ మనిషి చేరని చోటు లేదు. అంటే తెలుసు కదా, సూర్యుడు ఎక్కడికైనా ప్రకాశించి తన కిరణాలు పోతాయి. బట్ అక్కడ కూడా ఆయన చేరని చోటు కూడా మనిషి వెళ్తున్నాడు. దానివల్ల ఏమవుతుంది అంటే ఈ యొక్క ఎన్విరాన్మెంట్ ఏదైతే ఉందో అది విపరీతంగా ప్రభావితం అవుతుంది. అడవుల్లో నుంచి రైలు మార్గాలు, రోడ్డు మార్గాలు, ఈ సెల్ ఫోన్ టవర్స్ కావచ్చు, ఎలక్ట్రికల్ టవర్స్ కావచ్చు, ఇవన్నీ పెట్టుతూ తన ఆధునికత, తన అవసరాల కోసం మనిషి చేస్తున్న అనేక రకాలైన ఈ అభివృద్ధి కార్యక్రమాలు అనేది తిరిగి తనకే యాడ్వర్స్ ఎఫెక్ట్ అవుతుంది. సో మనిషి ఈరోజు భాస్మాసుర హస్తంలాగా మారిపోయింది. తన చేయి తనపైన పెట్టుకొని ఏదైతే భాస్మాసురుడు ఉందో అది మనము చేస్తున్నాం ఇప్పుడు, కానీ అది తెలియటం లేదు. ఇది తెలుసుకోవాల్సిన సందర్భం వచ్చింది. ఈరోజు గనక మనం తెలుసుకోలేకపోతే మన భవిష్యత్ తరాలకి మనం ఈ భూమిని మిగల్చలేము. సో దీంట్లో భాగంగానే ఈ కార్యక్రమాలు అనేక నిర్వహించబడుతున్నాయి. వీటిల్లో మొట్టమొదటిగా మనము ఈ ప్లాస్టిక్ అనేది ఒకటి, సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ మరీ మొహమాటంగా అంటే తీసుకోవటము, పడేయటము, వీటన్నిటి ద్వారా అనేక రకాల ప్రభావితం, భూమిలో ఇంకిపోకుండా ఉండటం, ఎన్ని రోజులున్నా అది నశించిపోకుండా ఉండటం, ఆ రకమైన కష్టాలు నష్టాలు ఎలా ఉంటే, ఇంకొకటి మనకు వచ్చేసేసి అర్బన్లో డ్రైన్లో ఎక్కడంటే అక్కడ ఇవి అడ్డాలు పడిపోవటాలు, ఏదైనా చిన్నపాటి వర్షం వచ్చిందంటే మునిగిపోవటాలు, ఇలాంటి ప్రమాదాలు, దాంతోపాటు మనిషి పైన అవి వాడుతున్నప్పుడు వస్తున్న ప్రమాదాలు, వీటన్నిటి గురించిగా మనం ఒకసారి ఆలోచించుకొని సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని మనం అలవాటుల్లో మార్పుల ద్వారా చేసుకోవటము, ఈ యొక్క క్లాత్ బ్యాగ్స్ ఇలాంటివి వాడుకోవటం సాధ్యమైనంత వరకు అది వాడాల్సిన సందర్భంలో ఇది మనకు అవసరమా, మనం ఏదన్నా వేరే చూద్దామా, అలాంటి థింకింగ్ తోటి దీన్ని ఒకటి మనం బ్యాన్ చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా జూన్ 30వ తారీఖుని దీనికి డెడ్లైన్గా ఇచ్చింది. జూన్ 30వ తారీఖున అన్ని మున్సిపాలిటీలు ప్రకటించాల్సి వచ్చింది, మా దగ్గర ఎక్కడా కూడా ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది వాడటం లేదు అనేది. సో దానికి అందరం ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. దీంతో పాటుగా మనం అలవాట్లలో కొన్ని మార్పులతోటి, అంటే మనము ఈ రోజున్న వీటికి ఏసీ కాసేపు లేకుండా ఉంటే ఉండటం లేదు, కానీ అదే ఏసీ క్లోరోఫ్లోరో కార్బన్స్ని విడుదల చేసి ఓజోన్ పొరని ఎఫెక్ట్ చేయటం ద్వారా తిరిగి మనకి అనేక రకాలుగా చర్మ సంబంధ వ్యాధులు కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, ఇలాంటివి వస్తున్నాయి. దానికి అంటే సాధ్యమైనంత వరకు సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటారు. అంటే తనకు తాను అభివృద్ధి, తనకు తాను చేసుకునే అభివృద్ధి భవిష్యత్ తరాల యొక్క నష్టం కలగకుండా భవిష్యత్ తరాలకు కూడా ఇదయ్యేటట్టు సాధ్యమైనంత వరకు కొంతవరకు బ్యాలెన్స్డ్గా చేసుకోవటము, ఎకో ఫ్రెండ్లీ నేచర్ అలవాటు చేసుకోవటము, ప్రకృతిలోకి గో బ్యాక్ టు నేచర్ లాగా ప్రకృతిలోకి మనం వెళ్ళేటట్లుగా అలవాట్లు మన వీటిని పెంచుకుంటూ ఉంటే ఈ భూమిని మనకే కాదు మన భవిష్యత్ తరాలకు కూడా ఇదే రకంగా లివబుల్ కండిషన్లో అందించగలుగుతాము. ఈ సందర్భంగా మనందరము కూడా ప్రతిజ్ఞ చేసుకొని దానికి అనుగుణంగా మన యొక్క అలవాట్లు, హాబీస్ నేర్చుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాను. మరోమారు ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు.
ఈ సందర్భంగా కమిషనర్ ఎస్ అలీం బాషా ఏటీబీని ప్రారంభించారు. 10 రూపాయలు కాయిన్ వేసినట్లయితే దీని ద్వారా చేతి సంచి వస్తుంది.
ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది. మనకి ఆల్రెడీ సంచి కూడా రావడం జరిగింది. సెక్రటేరియట్లో ఇక్కడ ఎవరైతే బస్ స్టాండ్ దగ్గర నీరుగా ఉంటుందని అందరికి ఉపయోగపడుతుందన్న పెట్టడం జరిగింది. మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ విషయాన్ని అందరూ కూడా తెలియవలసిందిగా సో మీరు మీ సెక్రటేరియట్లో ప్రతి ఒక్కరికి ఈ పర్యావరణ దినోత్సవం గురించి చెప్తూ ప్లాస్టిక్ ఉపయోగించుకునేటట్టుగా అందరూ దీన్ని ఉపయోగించుకునేటట్టుగా ప్రతి ఒక్కరిని మీరు ప్రోత్సహించి ఎవరైతే ఎవరు కావాలంటే వాళ్ళు 10 రూపాయలు దాంట్లో మరి మన సెక్రటేరియట్ స్టాఫ్, అలాగే మెప్మా మహిళలు, అలాగే స్వచ్ఛ అంబాసిడర్స్, మీరందరూ కూడా మీ ప్లాస్టిక్ని కనుక ఆపినట్లయితే పర్యావరణానికి సంబంధించి కాకుండా ప్రతి ఒక్కరి ఆరోగ్యం కాపాడుతుంది. అలాగే ఈ ప్లాస్టిక్ నీటిలో, మట్టిలో అన్నీ మనకి అందరికీ తెలుసు. కానీ తెలిసినప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ నేను ఒక్కరిని చేస్తే ఏంటే మనందరూ నాలాగా కొత్త చేశారు అనే భావనలో ప్రతి ఒక్కరు కూడా చేస్తున్నారు. అలా కాకుండా మనందరం కూడా ప్రతి ఒక్కరు బాధ్యతగా తీసుకొని ఈ కార్యక్రమం.
ఈ విధంగా.